హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Bhanu vlogs. పున్నమిలోని వెన్నెలని, పుత్తడిలోని పసుపుని, రోజాలోని రంగుని, చందనంలోని సుగంధాన్ని కలిపి ముద్దగా చేసి రవివర్మ మలచిన బొమ్మలాంటి అందం ఆడవారిది. ఆ అందానికి మరింత మెరుగులు దిద్దుకోవడానికి రెండు బెస్ట్ ప్యాక్స్తో మరి మంచి చిట్కాతో మీ ముందు ఇలా ఇక్కడ చూపిస్తున్న పింక్ కలర్ రోజెస్ మనందరికీ తెలిసినవే. వీటిని పన్నీర్ రోజాలని కూడా అంటారు. వీటిని ఎక్కువగా మాలల్లో కడుతూ ఉంటారు. ఈ పూలని నేను రోజు దేవుడికి పెడతాను. వాడిన పూలని ఓపెన్ కంటైనర్లో పోగేస్తూ ఉంటానన్నమాట, ఎండలో పెట్టకుండా. అలా వాడిన పూలలో నుంచి ఈ పెటల్స్ని సపరేట్ చేసేసుకున్నాను. ఒక దోసెడు పెటల్స్ అయ్యాయండి. అంటే ఒక కాల్ కిలో ఫ్లవర్స్ తెచ్చుకున్నారంటే మీకు ఇలా ఇన్ని పెటల్స్ అవుతాయి. వాటిని చక్కగా మనము ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని, అంటే కారం రుబ్బనటువంటి మిక్సీ జార్లోకి తీసేసుకోండి. 2 మినిట్స్ మిక్సీ పడితే మంచిగా స్మూత్గా పౌడర్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలండి. పచ్చి బియ్యంని పౌడర్ చేసుకోవాలన్నమాట. అంటే పచ్చి బియ్యం పిండి, మనమేం బియ్యంని నానబెట్టి పొడి చేసుకోవాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా పచ్చి బియ్యంని అలాగే పౌడర్ చేసుకోవడమే. అలాంటి బియ్యం పిండిని ఒక 3 స్పూన్లు వేసుకుందామండి. వేసుకొని ఇంకొక రౌండ్ ఒకసారి మిక్సీ పట్టేద్దాం. ఎందుకంటే ఈ రెండు బాగా మిక్స్ అవుతాయి అన్నమాట అలా మిక్సీ పట్టడం వల్ల. ఇప్పుడు రెండు మంచిగా మిక్స్ అయ్యాయి కదండి. ఈ పౌడర్ని ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాము. మనం ఇంత పౌడర్ని మనము పేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక 2 స్పూన్స్ ఇందులో నుంచి తీసుకొని మిగతాది మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవాలి, కావలసినప్పుడు వాడుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు 2 స్పూన్ల ఈ రోజ్ పౌడర్ని తీసుకున్నాను. ఇందులోకి ఇప్పుడు విటమిన్ ఈ క్యాప్సూల్స్ వస్తాయి కదండి, ఆ విటమిన్ ఈ ఆయిల్ని నేను 2 ఆయిల్ ట్యూబ్స్ మాత్రం కట్ చేసి వేసుకుంటున్నాను. దీని బదులు మీరు కోకోనట్ ఆయిల్ వాడుకోవచ్చు, లేదంటే బాదం ఆయిల్ కూడా వాడుకోవచ్చు అండి. బట్ ఆలివ్ ఆయిల్ అనేది మాత్రము అందరికీ అన్ని స్కిన్స్కి సూట్ అవ్వదు కాబట్టి చూసి వాడుకోవాలి. బట్ బాదం ఆయిల్, కొబ్బరి నూనె కానీ విటమిన్ ఈ ఆయిల్ కానీ వేసేసుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా ఇందులో ఒక 3 to 4 spoons అండి, మనం కన్సిస్టెన్సీకి తగినట్లుగా మిల్క్ వేసుకుంటూ, పచ్చి పాలండి ఇవి, కాచిన పాలు అయితే కాదు, పచ్చి పాలని వేసుకుంటూ మనం కలుపుకుంటూ రావాలి. మంచిగా పేస్ట్ చేసుకోవాలి. మరీ లూజ్ కన్సిస్టెన్సీ లేకుండా, మరీ టైట్గాను లేకుండా కన్సిస్టెన్సీ కొంచెం జారుడుగా చేసుకోవాలి. బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం కొంచెం పచ్చి పాలను యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ కన్సిస్టెన్సీని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మన ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి ఐస్ క్యూబ్ ట్రేలోకి చక్కగా నింపేసుకుందాము. నింపేసుకొని అలాగే 1 అవర్ దాకా మనము డీప్ ఫ్రిడ్జ్లో ఈ ట్రేని ఉంచేసామంటే చక్కగా ఐస్ క్యూబ్స్ రెడీ అయిపోతాయి.
చూడ్డానికి కలర్ చాలా బాగుంది కదా. కలరే కాదండి, మన ఫేస్ కూడా మంచి గ్లో వస్తుంది. ముఖం కలకలలాడుతూ ముడతలు లేకుండా మంచి గ్లోతో మచ్చలు లేకుండా ఉండాలని ఎవరికి ఉండదు చెప్పండి. మరి అందుకే న్యాచురల్గా మనం ఈజీగా తక్కువ ఖర్చుతో ఇంట్లోనే తయారు చేసుకునే the best and simple but wonderful మాస్క్లను వాడుకొని ముఖ సౌందర్యాన్ని రెట్టింపు చేసుకుందాం. ఇలా రెడీ అయిన ఐస్ క్యూబ్ని ఒకదాన్ని తీసుకొని నేను చక్కగా మీకు చూపించడానికి హ్యాండ్ పైన అప్లై చేసుకుంటున్నానండి. మీరు మొహం పైన అప్లై చేసుకోండి. హ్యాండ్ పైన అయినా కానీ మొహం పైన అయినా కానీ 20 మినిట్స్ మనం అలా ఉంచేసేయాలండి. అది డ్రై అయిన తర్వాత మనము చన్నీళ్ళతో మంచిగా స్లోగా మసాజ్ చేసుకుంటూ వాష్ చేసుకోవాలి. స్లోగా మసాజ్ చేసుకోవాలండి, మరీ ఎక్కువ అది స్క్రబ్బర్ లాగా ఉంటుంది, బియ్యం పిండి కూడా ఉంది కాబట్టి స్క్రబ్బర్ లాగా ఉంటుంది. ఎక్కువ అదిం పెట్టి బాగా రుద్దకండి, ఊరికే లైట్గా మసాజ్ చేసుకుంటూ ఆ చన్నీళ్ళతో కడిగేసుకోవాలన్నమాట. చేంజెస్ కనిపిస్తుంది కదా. ఇదేలాగా రెండో మాస్క్ కూడా చూసేద్దాం.
ఇది కీరకాయతో మాస్క్ అండి. నేను ఒక కీరలో సగం కీరకాయని ముక్కలుగా కట్ చేసుకొని కారం లేని జార్లోకి వేసుకుంటున్నాను. దీన్ని ఒక 3 to 4 rounds వేసేసుకొని పేస్ట్ చేసేసుకోవాలి. ఈ పేస్ట్లోకి ఒక స్పూన్ బియ్యపిండి, అంటే అర్ధం కీరకి ఒక స్పూన్ బియ్యపిండి వేసి కాస్త పాలండి, ఎందుకంటే ఆల్రెడీ కీరలో నీరు శాతం ఉంటుంది కాబట్టి కాస్త ఒక 2 స్పూన్స్ పాలు వేసుకుంటున్నాను. కన్సిస్టెన్సీ చాలకపోతే మళ్ళీ కూడా యాడ్ చేసుకోవచ్చు కాబట్టి. అదేలాగా నేను ఇక్కడ కొబ్బరి నూనె యూస్ చేస్తున్నానండి. ఇది మేము మా ఇంట్లో కొబ్బరి పప్పును స్వయంగా మిల్లులో పట్టించింది కాబట్టి ప్యూర్ కొబ్బరి నూనె. దీనిలో ఆ మూతలోకి కాస్త కొబ్బరి నూనె తీసుకొని ఆ జార్లోకి వేసేసి కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇంకొకసారి మిక్సీ పట్టేసుకునేసేయాలి. కన్సిస్టెన్సీ కోసమే ఇంకాస్త పాలు యాడ్ చేసుకున్నాను. మీరు కూడా చెక్ చేసుకుంటూ పాలు యాడ్ చేసుకోండి. ఇక్కడ వాడిన పాలు కానీ పచ్చి పాలేనండి. ఇప్పుడు ఇలా ప్రిపేర్ అయిన మిశ్రమాన్ని యాజ్ యూజువల్గా ఐస్ క్యూబ్ ట్రేలోకి ఫిల్ చేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత 1 అవర్ తర్వాత మనకు చక్కగా ఐస్ క్యూబ్స్ అయితే ప్రిపేర్ అయిపోతాయండి.
మనకు ఈ ట్రేలో ఉన్న రెండు రకాల క్యూబ్స్ దాదాపు ఒక నెల వరకు సరిపోతుంది. ఈ రెండు రకాల మాస్కుల్ని మనము మార్చి మార్చి వేసుకోవచ్చండి. దీనితో పాటు చర్మం ఆరోగ్యం కోసం బాడీ హైడ్రేట్గా ఉంచుకోవడం చాలా అవసరం. రోజుకు కనీసం 8 గ్లాసుల నీళ్లు తాగేలాగా మనం చూసుకోవాలి. మరీ ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు బయట తిరగడం మ్యాక్సిమం అవాయిడ్ చేస్తే చాలా మంచిది. అంతేకాకుండా మనం వాడే క్రీమ్స్, లోషన్స్లో ఉండే కెమికల్ ఎఫెక్ట్కి స్కిన్ లేయర్ సెల్స్ త్వరగా డ్యామేజ్ అవుతాయి. స్కిన్కి ఉండాల్సినంత లైఫ్ ఉండకపోవచ్చు. అందుకే మనం ఇలాంటి న్యాచురల్ మాస్క్ని చక్కగా వాడుకొని మన సౌందర్యాన్ని పెంచుకోవాలి, స్కిన్ని కాపాడుకోవాలన్నమాట.
మీరు కూడా వెంటనే ఈ 2 బెస్ట్ ప్యాక్స్ని ప్రిపేర్ చేసుకొని చక్కగా వాడుకొని నాకు పాజిటివ్ కామెంట్స్ పెడతారని ఆశిస్తున్నాను. ఇప్పుడు కీరకాయ మాస్క్ వేసుకున్న ఈ చేతిని కూడా గమనిస్తున్నారు కదా, ఎంత క్లియర్గా వచ్చిందో. సో ఒక్క ప్యాక్కే ఇలాగుంటే ప్రతిరోజు మనం వాడడం వల్ల మనం ఎంత క్లియర్గా సాఫ్ట్గా పెట్టుకోవచ్చో మన స్కిన్ని మీరు గమనించగలరన్నమాట. Thank you for watching. Like, share and subscribe.